హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను మంచి స్వీట్ ఐటెం చూపిస్తున్నానండి, అందరికీ నచ్చుతుంది. ఇది బాదుషా అండి. చాలా సింపుల్గా, ఈజీగా, హెల్తీగా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం.
ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. యాక్చువల్గా దీన్ని మైదా పిండితో చేస్తారు. మైదా పిండి హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను గోధుమ పిండితో చూపిస్తున్నాను స్వీట్. ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను పిండిలో. 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు కూడా వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఇందులోనే కొంచెం సోడా వేస్తున్నా. వంట సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడా, అది కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని ఒకసారి కలిపేసేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి ఇలా కలిపేసేసుకున్నాను. కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం చూసుకుంటూ వాటర్ వేసుకోవాలి. మరీ మెత్తగా అవ్వద్దు, చూసుకుంటూ కలుపుకోవాలి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ.
స్టవ్ ఆన్ చేసుకొని డిష్ పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు వరకు చక్కెర తీసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం వాటర్ వేస్తున్నా. ఇంకొక సైడు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవాలి. గులాబ్ జామున్కి ఎట్లయితే వస్తుందో పాకం అలాగే ప్రిపేర్ చేసుకోవాలి, మరి ఎక్కువ పాకం రాకూడదు. ఇందులోనే కొంచెం ఒక ఇలాచీ వేస్తున్నాను. ఈ షుగర్ మొత్తం కరిగిపోయేసి కొంచెం సేపు ఒక 2 నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఇది పాకం ఏం రావాల్సినంత అవసరం ఏమి ఉండదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు ఈ సైజులో పిండిని తీసుకొని, అంటే ఇంత పిండిని తీసుకొని దీన్ని ఇలా రౌండ్గా వేసేసుకొని మధ్యలో చిన్నగా హోల్ లాగా పెట్టేసుకోవాలి. బాదుషా కదా, అందుకనేసి మధ్యలో చిన్న హోల్ పెట్టుకోవాలి. పిండి మొత్తం కూడా ఇలాగే చేసి పెట్టేసేసుకోవాలి. పిండి అంతా కూడా ఇలా బాదుషాలాగా చేసి పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి అనేసి డిష్ పెట్టుకున్నాను. ఇందులో సరిపడినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇందులో వీటన్నింటిని వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. వీటిని ఇంకొక సైడ్ టర్న్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వగానే వీటిని తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. అలాగే మిగిలిన పిండి ముద్దలు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. బాదుషాలని ఇలాగే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న బాదుషాను ఈ షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక 20 మినిట్స్ పాటు అలాగే ఉంచుకోవాలి. ఇలా ఉంచడం వల్ల ఈ బాదుషాలు షుగర్ సిరప్ను మంచిగా పీల్చుకొని
టేస్ట్ బాగుంటుంది. 20 నిమిషాల పాటు వీటిని ఇలాగే ఉంచేసేయాలి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బాదుషా రెడీ. మీరు కూడా నేను చెప్పిన మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా చూడొచ్చు. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.